ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ తొర్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో పాఠశాల ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మహబూబాబాద్ జిల్లా కమిటీ సభ్యులు ఎండి అమీర్ మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదని, అదేవిధంగా విద్యార్థులతో మొక్కలు తీయించడం వల్ల విద్యార్థుల చేతులకు బొబ్బలు రావడం జరిగిందని అన్నారు. పాఠశాల, కళాశాల ఉపాధ్యాయులు, అధ్యాపకులు సమయపాలన పాటించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. టాయిలెట్లు పరిశుభ్రంగా లేకపోవడం వల్ల విద్యార్థులకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, హాస్టల్లో సరిపడా వంట పనివాళ్లు లేకపోవడం వల్ల విద్యార్థుల్లో వంట చేయిస్తున్నారని, తక్షణమే సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలని అధికారులను డిమాండ్ చేశారు.
తొర్రూరులో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ కళాశాల పాఠశాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సందర్శించడం జరిగింది. ఈ యొక్క మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి ఒక విద్యార్థులకు ఏదైతే నాణ్యమైనటువంటి భోజనం అందించకపోవడం, అదేవిధంగా ఇక్కడ విద్యార్థులతోటి పనులు చేయించుకోవడం వల్ల విద్యార్థులకు చేతులకు పోకులు వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు మన తొర్రూరు సోషల్ వెల్ఫేర్లో చూస్తున్నాం. ఈ యొక్క విద్యార్థులకు ఏదైతే వాష్రూమ్స్ ఉన్నాయో అమ్మాయిలకు ఆ వాష్రూమ్లో సరైనటువంటి ఫెసిలిటీస్ లేక, వాటర్ ఫెసిలిటీస్ లేక ఆ విద్యార్థులు ఒక మొత్తం స్మెల్కు గురై విద్యార్థులకు అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తక్షణమే ఏదైతే ఈ యొక్క ఉన్నతాధికారులు ఉన్నారో ఆర్సీఓ మేడం అయినా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ మన సెక్రటరీ గారు తక్షణమే స్పందించాలి. ఏదైతే మన ఈ గురుకులంలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు యొక్క చాలా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే సరైనటువంటి సమయపాలన పాటించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయురాలైనా అదేవిధంగా అధ్యాపకురాలు సరైనటువంటి సమయపాలన లేదు. విద్యార్థులకు వచ్చేటువంటి నాణ్యమైనటువంటి భోజనంలో పనిచేసేటువంటి వర్కర్లు సరిగా లేకపోవడం వల్ల దాదాపు ఒక 8 మంది ఇక్కడ వర్కర్లు ఉండాల్సినటువంటి పరిస్థితిలో, కానీ ఇక్కడ 8 మంది కాకుండా ఒక నలుగురు మాత్రమే ఇక్కడ వర్కర్లు ఉన్నారు. ఈ యొక్క వర్కర్లను తక్షణమే మిగతా నలుగురిని కూడా ఇక్కడ నియమించాలి. లేదంటే రానున్న రోజుల్లో ఇక్కడ ఏదైతే సెక్రటరీ మన తెలంగాణ సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ భవనాన్ని ముట్టడిస్తాం. తక్షణమే ఈ యొక్క సస్పెండ్ మన ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి. లేని ఎడల మేము భారీ ఎత్తున మా విద్యార్థులందరినీ ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ ఏకం చేసి మేము అన్ని కార్యాలయాలు ముట్టడిస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ కూడా ఎవరు వచ్చినా కూడా, ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ వచ్చినా కూడా, వాళ్ళ అన్నా చెల్లెళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళపైన కూడా సరిగ్గా స్పందించడం లేదు. మీరు ఎవరు అనే విధంగా గట్టిగా ప్రశ్నించేటటువంటి ఒక వాచ్మెన్ మనం ఇక్కడ తొర్రూరు సోషల్ వెల్ఫేర్లో చూస్తున్నాం. విద్యార్థులకు సరైనటువంటి ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గురుకులాల్లో కూడా ఒక సరైనటువంటి రైస్ బియ్యం అనేది సరిగా లేకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళు అస్వస్థకు గురై ఒక హాస్పిటల్లో పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ తొర్రూరు సోషల్ వెల్ఫేర్లో కూడా విద్యార్థులకు వచ్చేటువంటి మన రైస్లో ఆ మెత్త మెత్తగా ఉడకడం వల్ల విద్యార్థులు సరిగా భోజనం కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఏదైతే ఇక్కడ త్వరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, ఫుడ్ ఇన్స్పెక్టర్ ఖచ్చితంగా తనిఖీ చేయాలి. తనిఖీ చేసి మన జిల్లా అధికారులు ఆర్సీఓ గారు తనిఖీ చేసి ఇక్కడ ఉన్నటువంటి రైస్ బ్యాగ్స్ని తక్షణమే వాటిని ట్రాన్స్పోర్ట్ చేసేసి కొత్త బ్యాగ్స్ని ఇక్కడికి తీసుకురావాలని చెప్పేసి మీ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
తొర్రూరు సోషల్ వెల్ఫేర్లో పిల్లలకి చాలా అనారోగ్యం సమస్యలు రావడానికి కారణం వాళ్ళకి అన్నంలో రాళ్ళు రావడం, పురుగులు రావడం, అలాగే ఆ వాష్రూమ్స్ క్లీన్ లేకపోవడం, నీట్నెస్ ఉండకపోవడం, ఆ స్మెల్, తాగే నీటిలో కూడా పౌడర్ కలిపి ఆ వాసన రావడం అలాంటివి జరుగుతున్నాయి. అట్లాగే జరిగితే పిల్లలు అనారోగ్యానికి గురవుతారు అనేసి జరుగుతున్నాయి. చాలామంది హాస్పిటల్లో పాలవడం, హాస్పిటల్లో ఉండడము, అలాగే ఇక్కడ ఉండే వాచ్మెన్ అమ్మ కూడా పిల్లలతో కరెక్ట్గా మాట్లాడకపోవడం, గట్టిగా బెదిరించడం, అన్న వచ్చినా అమ్మ వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఎందుకు వస్తారు అది పేరెంట్స్తో రూడ్గా మాట్లాడడం, పిల్లలతో రూడ్గా మాట్లాడడం, అలాగే వాళ్ళకు జుట్లు టైట్గా అనిపించి హెడ్ఏక్ వస్తుందని చెప్పడం, సండే సండే చికెన్ పెట్టిన మేడాలు తీసుకొని తినడం, అట్లాంటి ఇలాంటి అన్ని తొర్రూరు సోషల్ వెల్ఫేర్లో జరుగుతున్నాయి. ఇలాంటి ఏం జరగకుండా ఫుడ్ ఇన్స్పెక్టర్ అలాగే బియ్యం బస్తాలు కొత్తగా వచ్చినాయి అనేసి అని చెప్తున్నారు. అవి వెనక్కి తీసుకొని మంచి నాణ్యమైన పంపించాలని మేము కోరుకుంటున్నాం. ఫుడ్ చాలా దారుణంగా ఉన్నది. అసలు ఆ పిల్లలు తిని ఎట్లా తింటున్నారో ఏమో, అసలు ఏం బాగాలేదు. అది కూడా మార్చాలని మేము అడుగుతున్నాం.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.